ఎందరో మహానుభావులు, ఎందరో
ఎందరో మహానుభావులు అందరికీ welcome to new wonders. మీ అందరికీ ఈరోజు ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాను. అది కూడా మన new wonders bachelors cooking ఐటెంలో ఏంటంటే జున్ను. నిజంగా బ్యాచిలర్స్ రూమ్లో ఉన్నప్పుడు జున్ను ఎప్పుడైనా తిన్నారా? లేదో పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు మనం జున్ను తినుంటాం. అది కూడా చాలా రేర్గా. అప్పుడంటే చిన్నప్పుడు మన ఇంట్లో గేదెలు ఉండే కాబట్టి అమ్మమ్మ చిన్న చిన్న బాగా పెట్టేసేది. సో ఇప్పుడు గేదెలు లేవు, అమ్మమ్మ లేదు, ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అసలు ఇవ్వటమే మానేశారు. సో అలాంటి టైంలో ఏంటంటే నాకు బాగా జున్ను తినాలని అనిపించేసింది. సో మీ అందరికీ జున్ను అంటే ఇష్టమైతే అనుకుంటున్నాను. చాలామంది ఉంటారులేండి, కొంతమంది అదొక సపరేట్ కేటగిరీ, అంటే మహానుభావులు అనమాట. వాళ్ళు జున్ను, పాలు, పెరుగు, వెన్న ఇలాంటి పాలతో చేసిన పదార్థాలు ఏవి తినరు. సో వాళ్ళందరికీ కాకుండా జున్ను అంటే ఇష్టమైన వాళ్ళకి, జున్ను ప్రియులకి ఒక మంచి శుభవార్త. అది కూడా ఈజీగా, సింపుల్గా, తక్కువ టైంలో చేసేసేలాగా మీ అందరికీ ఒక ఐటెం పేరు చెప్పాలనుకుంటున్నాను. కామధేను వారి జున్ను పౌడర్. ఈ జున్ను పౌడర్ని ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఉండలేకుండా కలుపుకొని, బెల్లం తురుము వేసుకొని ఉండలేక కలుపుకొని, అలాగే కొంచెం అంటే కొంచెం మిరియాలు వేసుకొని, ఎక్కువ వేసుకోమాకండి సుమి, బాగా ఘాటు వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి తెలిసిందే కదా బ్యాచిలర్ రూమ్లో ఏముంటుంది అంటే, నేనైతే రైస్ కుక్కర్లోనే అన్నీ చేస్తాను. నేను కూడా ఇప్పుడు ఈ జున్ను కూడా దీంట్లో చేయబోతున్నాను. రైస్ కుక్కర్లో కొంచెం వాటర్ పోసేసుకొని సరాసరి ఆ గిన్నెని దాంట్లో పెట్టేసి మూత పెట్టేసండి. ఇలాగా 20 మినిట్స్ మూత పెట్టిన తర్వాత చూడండి, వావ్, గుమ్మ గుమ్మలాడే టేస్టీ ఎమ్మి జున్ను తయారైపోయింది. చూసేసారు కదా, ఎంతో simple and easy process. And మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒకవేళ ట్రై చేసి ఉంటే కనుక కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే నేను జున్ను కోసం ఎప్పుడెప్పుడు ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు లేదా రోడ్డు మీద దొరుకుతుందని నేను ఎప్పుడు ఎదురు చూడను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, లేదా నా ఫ్రెండ్ ఎప్పుడైనా ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కన్ఫామ్గా వాళ్ళకి జున్ను చేసి పెట్టేస్తాను అనమాట. And thank you so much Kamadhenu వారి జున్ను పౌడర్. అండ్ నాకు చాలా చాలా బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్ అయితే. ప్రమోషన్ కాదు కానీ మన జున్ను కోసం బాగా, అంటే బాధితుల కోసం ఇది నేను సజెస్ట్ చేస్తాను. నేనైతే చాలా చాలా హ్యాపీ, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకోటి అంటే మన ఛానల్ని చూసి కూడా వెళ్ళిపోతున్నారు. And please don't forget to subscribe to new wonders. And thanks for watching guys, love you all.